बायोटिकली बने डाला पापर योजन की जीतर है बायोटिकली बने बीरापन मिल जीतर बंदूकों की बोलने में मिल जीतर लेकुले क्यों ये दोनों लेकुले ये दोनों निकला बायोटिकली इसमें कई बार जीता नहीं तो मैं एक्स्प्लेन भाई ये साड़ी चलेगा नेट्स को వాళ్ళ మంది పిల్లలు కూడా అటువంటిలో వ్యాపార లాభాలు తగ్గించు సినిమా కానీ సమాజానికి ఏ విధంగా ఉపయోగపడి దాని ఏం మధ్యలో పెట్టుకుంటారు దాన్ని ఇల్లు చేసుకోవచ్చు మా సినిమానికి లక్షణాలు వచ్చాయి వచ్చాయి కానీ దాని వల్ల ఎవరి సినిమాలు చేస్తే ఈ సమాజానికి ఉపయోగపడి ఏ రకంగా చిన్న పిల్లలు నేర్పిస్తున్నాం విద్యార్థులు ఎలా ఎత్తున్నారో నేర్పించే ప్రయత్నం చేస్తున్నామాన్ని తీసుకోవాలని అంటే ఎక్కడైతే తన జన్మభూమి మీద ప్రేమ చాటుకుంటూ ఇక్కడే ఉంటూ నలభై రెండు వేల మందికి పైగా బ్యాంకింగ్ రంగంలో ఉద్యోగాలు ఇచ్చి దేశంలో ముప్పై ఎనిమిది బ్యాంకింగ్ సంస్థల్లో తన అనుసం తన దగ్గర చదువుతున్న విద్యార్థులు పెట్టి ఇవాళ జీవితాన్ని నెక్కుతున్నారా ఏదైనా చిన్న ప్రాంగణమే అటువంటి వాటి మీద సినిమాలు బయోపెక్కులు వేస్తే ఐటమ్ సాంగ్ చూస్తారు అనేక సినిమాలు చూస్తారు ఐటమ్ సాంగ్ సినిమా ఐటమ్ సాంగ్